నా పేరు నాగసేన సార్.
ఏమైందా?
మా వాళ్ళు బాణాసంచా కాలుస్తుంటే బాణాసంచా చూడడానికే బయటకు వచ్చినాము. బయటకు రా బయటకు వచ్చ రావడం అవతల సైడ్ నుంచి వైసీపీ అభ్యర్థులు కొంతమంది మా మీద ఇది చేసినారు, ఎందుకు కాలుస్తున్నారు అనే విధంగా చేసి, మీరు కాల్చేటప్పుడు మేము అడ్డం రాలేదు కదా ఎప్పుడైనా కానీ, మేము కాల్చేటప్పుడు ఎందుకు వస్తున్నాం అనే టైంలోనే వాళ్ళ మీద పడి మా వాళ్ళని చాలామందిని ఇది కొట్టి తర్వాత ఫస్ట్ ఫస్ట్ రావడం రావడమే why councillor చిన్న పండిటి చిన్న మా బ్రదర్ని చేయి చేసుకున్నారు. ఆ చేయి చేసుకోవడమే వాళ్ళ అభ్యర్థులందరూ మా మీద దిగి నన్ను కూడా అలా అలాగే ఈ విధంగా చేసి
ఏదంటే ఏం తీసుకుని కొట్టినారు?
చేతికి ఏది దొరికితే దాన్ని తీసుకుని కొట్టినారు. నన్ను మధ్యలో రౌండ్ అప్ చేసుకుని కింద పడేసి కొట్టేసినారు.
ఇప్పుడు నేను ఆదోని ప్రభుత్వ ఆసుపత్రి ఏరియా హాస్పిటల్కి వచ్చాను. ఇక్కడ నాగసేన అనేటువంటి ఒక కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త ఈరోజు హాస్పిటల్లో ఉన్నాడని తెలిసి గాయాల పాలయ్యాడని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఇతను చెబుతుంది ఏంటంటే, నిన్న నేను ఎమ్మెల్యేగా గెలిచినందుకు బయటకు వచ్చి టపాసులు కాల్చుకుంటా ఉన్నాము ఇంటి దగ్గరే, లేదా సంబరాలు చేసుకుంటా ఉన్నాం ఇంటి దగ్గరే, బయట ఎవరికి ఇబ్బంది కలిగించని రీతిలో చేస్తా ఉన్నాం. అయినప్పటికి కూడా అది ఓర్వలేనటువంటి అక్కడ కౌన్సిలర్ చిన్న, అతని అనుచరులు అందరూ కూడా వచ్చి వీళ్ళ తమ్ముడు, మీ పేరేంటమ్మా, నటరాజు మీద దౌర్జన్యం చేయబోయారు. దాన్ని దాన్ని ఆపడానికి నేను వెళ్ళాను. సో మా ఇద్దరిని కూడా కొట్టడానికి ప్రయత్నం చేశారు. నేను అడ్డుపడినందుకు నన్ను తీవ్రంగా గాయపరిచినారు. నేను హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. నేను పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాను. అయినప్పటికి కూడా ఆ పోలీసులు ఇప్పటిదాకా ఎవరిని అరెస్ట్ చేయలేదంటా ఉన్నారు. కేసు నాకు పెట్టండి అని చెప్పినారు. తూతూ మంత్రంగా ఏదో కేసు పెడతారనే కంగారుగా ఉంది నాకు. ఏదో నా మీద దాడి చేసిన కేసు కాకుండా ఏదో చిన్న పెట్టి కేసు పెట్టేసి వాళ్ళని కాపాడతారేమో అని నాకు బాధగా ఉంది సార్ అని ఈ చెప్తా ఉన్నాడు ఇతను. ఇతను నిజంగా మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు ఇతని తప్పేంది? రాజకీయంగా పోట్లాడింది నేను, రాజకీయంగా విమర్శలు చేసింది మేము. దాన్ని ఏదైనా రాజకీయ విమర్శలు రా ఇప్పుడు ఎన్నికలు వచ్చినప్పుడు సర్వసాధారణంగా రాజకీయ విమర్శలు చేసుకుంటాం, అదే వ్యక్తిగతం కాదు ఎవరి మీద కూడా. ఈరోజు ఇతన్ని వ్యక్తిగతంగా కొట్టాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా నేను మళ్ళీ చెప్తాను, కొట్టాల్సి వస్తే నన్ను కొట్టండి. నేను కదా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని తిట్టింది, నేను కదా వైఎస్ఆర్సీపీ విధానాలను విమర్శించింది నేను కదా. మీకు చేతనైతే నన్ను కొట్టండి, చేతనైతే నన్ను గాయపరచండి, హాస్పిటల్లో పడుకోబెట్టండి. అంతేగాని పాపం కార్యకర్తలు ఎవరైతే జెండా మోసి పార్టీ పార్టీని నిలబెడతా ఉంటారో, ఏదో మేము గెలిచామని వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, మేము మేము వినామని వాళ్ళు బాధపడతా ఉంటారు. వాళ్ళ మీద దాడి చేసి చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఆదోనిలో ఈ సంస్కృతి మారాల.
అన్ని రాజకీయాలతో ముడిపెట్టే సంస్కృతి మారిపోవాలి. రాజకీయాలంటే ఎవరి రాజకీయం చేసుకునే స్వేచ్ఛ వాళ్ళకు ఉంటది. ఇంకొకరి మీద రాజకీయంగా కక్ష కట్టడం కానీ, రాజకీయంగా భౌతిక దాడులు చేయడం కానీ నేను ఏమాత్రం సహించను. నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా. మీరు పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను అని చెప్తా ఉన్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇస్తే తప్పనిసరిగా పోలీసుల్ని కూడా ఎంక్వైరీ చేస్తాను. పోలీసులు కూడా అర్థం చేసుకోవాలి. కేసుని ఒక ఒక బాధితుడు వచ్చి కేసు పెట్టినప్పుడు తప్పనిసరిగా ఆ కేసును విచారించి బాధితుడికి తగిన న్యాయం చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. ఏదో తప్పుడు కేసులు పెడతామనే కాదు, ఉన్నదున్నట్టుగా ఇతనికి జరిగిన అన్యాయానికి ఇతని జరిగినటువంటి ఎమ్మెల్సీని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ల దగ్గర సర్టిఫికెట్లు తీసుకొని తక్షణమే ఆ చందు అనేటువంటి చిన్న అనేటువంటి చిన్న అనే వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ అట, అతన్ని అతని అనుచరుల్ని ఏ ఎందుకైతే దాడి చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని నేను పోలీసులకు చెప్తా ఉన్నాను. కేసులకు సంబంధించినటువంటి పారదర్శకత మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది ఆదోనిలో. తప్పనిసరిగా జవాబుదారితనం ఉంది ప్రజలకి. ప్రజలకు అన్యాయం జరిగితే, వాళ్ళ మీద దాడి జరిగితే కాపాడాల్సిన బాధ్యత పోలీసులకు ఉంటుంది, కాపాడించే బాధ్యత మాకు కూడా ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను ధైర్యంగా చెప్తా ఉన్నాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరం లేదు తమ్ముడు. నువ్వు మొదట కోలుకో, ఆ కేసు ఎక్కడికి పోదు. తప్పనిసరిగా కేసు పెడతారు, వాళ్ళని అరెస్ట్ చేస్తారు. చట్టపరంగా వాళ్ళ మీద ఏమేమి చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటామని మీకు హామీ ఇస్తా ఉన్నాను. పోలీసులు తప్పనిసరిగా ఈ కేసును సీరియస్గా తీసుకుంటారని, ఎన్నికల కేసుని ఈ ఈ కేసులో తీసుకునేటువంటి చర్యలు మిగతా వాళ్ళకు గుణపాఠం కావాలి. ఈ ఈ కేసులో ఏ విధంగా మనం రియాక్ట్ అవుతామో ఈరోజు ఈ కార్యకర్తకి జరిగింది, ఇంకో రేపు ఇంకో కార్యకర్త జరిగింది, ఇలాగే జరుగుతూ పోతే పార్టీలో కార్యకర్తలు ఎందుకు పనిచేస్తారు? పార్టీలో కార్యకర్తలు ఏ పార్టీ అయినా కావచ్చు కాక కక్షలు ఉండరాదు అని నేను కోరుకుంటాను. కార్పణ్యాలు, భౌతికమైన దాడులు ఉండకూడదని వ్యక్తిగతంగా నేను భావిస్తాను. అవన్నీ ఆదోనిలో నడవు అని చాలా స్పష్టంగా చెప్తాను. ఎవరైతే గూండాలు, రౌడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సీరియస్గా హెచ్చరిస్తా ఉన్నాను. అయిపోయినాయి ఎలక్షన్లు అయిపోయినాయి, నేను ఎమ్మెల్యే గెలిచాను. ఇద్దరులో ఎవరో ఒకరే గెలుస్తారు, ఇద్దరు గెలవరు కదా. ఒకరు గెలిస్తే ఒకరు ఓడిపోతారు, సర్వసాధారణం అది. మళ్ళీ సాధ్యమైతే రాజకీయంగా పోట్లాడుకోవాలి, రాజకీయ విమర్శలు చేసుకోవాలి తప్ప మళ్ళీ చెప్తా ఉన్నాయి రౌడీ మూకలకు కానీ, మేము ఇన్ని రోజులు నడిచింది కదా ఆదోనిలో, మేము ఆడింది ఆట పాడింది పాట, మేము ఎవరినన్నా కొట్టేస్తాము, ఎవరిని మేము దాడి చేస్తాము, ఎవరి మీద దౌర్జన్యం చేస్తాము, వాడి మీద దౌర్జన్యం చేసినా కూడా మా మీద కేసులు పెట్టరు, కేసులు పెట్టాల్సి వస్తే కూడా ఏదో చిన్న కేసు పెట్టేసి మమ్మల్ని ఇళ్ళకి పంపిస్తారు, అల్లుళ్ళలాగా చూసుకుంటారు. అవన్నీ నడవుగాక నడవు. ఆదోనిలో ఆ చట్టం పోయింది. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉండేటువంటి చట్ట పరిస్థితులు నేను ఈరోజు తప్పనిసరిగా తీసుకొస్తాను. ఈ బాధ్యత తగిన న్యాయం చేస్తానని మాత్రం గట్టిగా చెప్తాను.
ధైర్యంగా ఉన్నానా?
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.